రండి, పదివేలు చెక్ అందుకుంటున్నారు మీరు. అక్షరాల పదివేలు మీ రీల్కి వచ్చింది. So congratulations. రండి, ఇక్కడికి వస్తేనే చెక్ ఇస్తాం మేము. ఎలా ఇస్తున్నారు మీరు, జీపేనా చెక్? ఓకే, ఓ అప్పటికప్పుడు మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు, జీపే అంట ఇది. ఓకే ప్రవీణ్, పార్టీ తర్వాత.
బాబు శేఖర్ మాస్టర్ గారు కలిసి what is the wrong song చేసి పంపించండి, బాగా చేసిన వాళ్ళకి పదివేల రూపాయలు గిఫ్ట్ ఇస్తా అని చెప్పాం. చాలామంది పంపించారు, చాలా thanks అండి. అందులో డి టు డి అని ప్రవీణ్ గారు వాళ్ళు చేసి పంపించారండి. చాలా బాగా కొరియోగ్రఫీ చేసి ఎగ్జాక్ట్గా చాలా కష్టపడి చేశాడు. అండ్ తనకి ఈ సందర్భంగా మేము పదివేల రూపాయలు ఇస్తున్నాము. అది కూడా నేను గూగుల్ పే ఓపెన్ చేసి ఆయనకి ఇస్తున్నాను. ఆయన నెంబర్ కొట్టుకొని ఆయనే పదివేల రూపాయలు తీసుకుంటారు. కొట్టండి, మీ నెంబర్ కొట్టండి. ఆ, మా బాబు కొడతాడంటండి. మీ నెంబర్ చెప్ బయటికి చెప్పొద్దు, మీరే కొట్టండి, వాళ్ళందరూ ఫోన్ చేస్తారు మీకు. ఎస్, చూపించు చూపించు చూపించు.
ఓకే.
టెన్ థౌజండ్ బ్రదర్, నీ ఫోన్లో వచ్చిందా చూసుకో క్లియర్గా. Thank you so much నాన్న, you have very good future. మీరు కూడా మీ టీం అందరికీ, ఇంకొక సిస్టర్ కూడా వచ్చారు వీళ్ళతో పాటు. Thank you so much. చాలా దూరం ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చారు?
తిరుపతి.
తిరుపతి నుంచి వచ్చారండి. వెంకటేశ్వర స్వామి మమ్మల్ని దీవించడానికి పంపించారు వీళ్ళని. Thank you so much. ఇంకేంటి సార్, తిరుపతి నుంచి ఆశీర్వాదం వచ్చింది మా వాడికి, తిరిగే లేదు. Yeah, thank you so much. మాట్లాడండి.
అందరికీ thank you so much. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి, అలాగే పెద్దలందరికీ thank you, thank you so much అండి. నేను ఒకటే ఒక రెండు మాటలు మాట్లాడికే వెళ్ళిపోతాను, నాకు టైం ఇవ్వండి. ఏంటంటే మనం చాలామంది కష్టం చూస్తే మనకు అర్థమవుతుంది, కొంత కొంతమందిది ఆ సిచ్యువేషన్ మనకు ఫేస్ చేస్తే తెలుస్తుంది. కానీ మన చంద్రహాస్ గారు చేసిన ఆ మూమెంట్స్ మేము తిరుపతిలో మొత్తం టోటల్గా చాలా లొకేషన్స్ షూట్ చే షూట్ చేసి జరిగింది. కానీ అవి ఎంత కష్టం అనేది మాకైతే తెలుసు. మాకు నీస్ దగ్గర కూడా చాలా డ్యామేజ్ అయింది. అంటే ఆ కష్టం అనేది ఎలా ఉంటుంది అనేది ఒక డాన్సర్గా నేను చూశాను. కాబట్టి చంద్రహాస్ గారికి ఇండస్ట్రీలో చాలా లాంగ్ లైఫ్ ఉంటుందని నేనైతే నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతారు ఖచ్చితంగా మూవీ చూసి. Thank you so much. Wish you all the best brother. Thank you.
Thank you darling. Praveen, చాలా బాగా చేసావు, నేను చూశాను రీల్ అండ్ నేను చాలా ఎంజాయ్ చేశాను. లొకేషన్స్ చేంజ్ చేసి you use your creativity, not just dance. So for that I really congratulate you once again. Thank you so much. You came all the way from Tirupati. Thank you.
ఈరోజు ప్రైజ్ గెలుచుకున్న ప్రవీణే కాదండి, చాలామంది చేసి పంపించారు. అందరికి కూడా చాలా చాలా thanks. మీరు ఎంతో అభిమానం ఉంటేనే అవన్నీ చేసి పంపించారు. చిన్న చిన్న పిల్లలు కూడా చేసి పంపించారు. You can watch it in Instagram. Thank you అండి, thank you, thank you one and all, love you. October fourth Ram Nagar Bunny. ఆ రోజు టికెట్లన్నీ మనే.